Hello guys, so actual అయితే మనకి గోప్రోలో మనం షూట్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా చాలా నాయిస్ వస్తుంది అనమాట, అంటే మోటో బ్లాగింగ్లో. సో ప్రస్తుతానికి అయితే నేను కోటికి వెళ్తున్నా. కోటిలో మనకి తెలుసు కదా మార్కెట్ ఉంది ఆల్రెడీ. సో అక్కడికి వెళ్ళేసి మనము మనకి ఆ గోప్రోకి సంబంధించిన అయితే కనెక్టర్ ఉందో కనెక్టర్ అయినా తీసుకుందాం, లేదంటే ఒక మైక్ అయినా తీసుకుందాము. ఎందుకంటే నాయిస్ చాలా వస్తుంది, మరి వీడియోస్ కూడా ఎక్కువ రీచ్ అవుతున్నాయి, బట్ చూడట్లేదు సరిగా ఎవరు. సో అందుకని చెప్పేసి నేనైతే కొత్త కనెక్టర్ లేకపోతే మైక్ తీసుకుందామని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే నేను వెళ్తున్నా మార్కెట్కి, ఆడికి వెళ్ళి చూద్దాము. ఒకవేళ కనెక్టర్ వీలైతే కనెక్టర్ తీసుకుందాము, లేదంటే మైక్ అయినా తీసుకుందాము. సో నా దగ్గర ఉన్న మైక్ వచ్చేసి దానికి 3 లైన్స్ ఉంటాయి కదా, సో అది సపోర్ట్ చేయదంట. సో 2 లైన్స్ ఉండాలి, అప్పుడైతే మనకి గోప్రో మీడియా మోడ్కి సపోర్ట్ చేస్తుంది. సో అలాంటి కనెక్టర్ అయితే తీసుకుందాం మనం ఈరోజు, ఓకేనా. సో ఇదైతే మనకి మామూలుగా ఇంట్లో నాయిస్ ఏం లేదు కాబట్టి ఇట్లా రికార్డ్ అవుతుంది దీంట్లో వాయిస్ అయితే. బయటికి వెళ్తే కనుక చాలా బీభత్సంగా మొత్తం నాయిస్ వస్తుంది. సో అది మనం మార్కెట్కి వెళ్ళి తీసుకుందాం, ఓకేనా. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి.
మార్కెట్కి పోయిన తర్వాత అక్కడ ఒక షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఆ షాప్లో అతను చెప్పినాను నేను మొత్తం డీటెయిల్గా, నాకు ఇలాంటి సపోర్టెడ్ మైక్ కావాలని చెప్పేసి. సో ఆయన చూపించిండు నాకు. సో ఆ మైక్ అయితే తీసుకున్నా. సో 10 షాప్లో తిరిగి ఒకటే షాప్ వెళ్ళినా అతనికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే అతనికి నాకు ఒక మైక్ ఇచ్చిండు అనమాట.
हेलो हेलो, सपोर्ट कर रहा है अभी।
అదే మైక్ తీసుకున్నా నేను. ఎక్స్పెన్సివ్ ఉంది కానీ నాకు వద్దని చెప్పిన, నార్మల్ మైక్ కావాలని చెప్పిన.
हेलो हेलो, बोलो भैया, क्या रेट में चाहिए?
సో మైక్ అయితే తీసుకున్నా. అక్కడ నుంచి తీసుకున్న తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనము చూద్దాం మైక్ ఎట్లా పనిచేస్తుంది అనేది. ఆ ప్రైస్ అయితే నాకైతే 600 పడ్డది అనమాట, 600 పడ్డది.
मतलब एक दिन का टाइम है।
సో అది నార్మల్ బ్రాండే కాదు, నార్మల్ మైక్ అనమాట. నేను అక్కడైతే ఏం బ్లాగ్ చేయలేదు, ఎందుకంటే అక్కడ మొత్తం ట్రాఫిక్ ఉంది, ప్లస్ నేను అంతా మౌంట్ చేయలేదు ఇంకా హెల్మెట్ కాబట్టి అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయి స్టార్ట్ చేసిన బ్లాగ్ అయితే.
Hello guys, welcome back to our channel. So ఇప్పుడైతే నేను ఒక మైక్ తీసుకున్నా. ఆ మైక్ వచ్చేసి నార్మల్, అది బ్రాండింగ్ కాదు, నాన్ బ్రాండ్ అనమాట. నాకు ఏదో పేరుందిలే, అది సపోర్ట్ చేస్తుంది. సో అది నేను వెళ్ళి మార్కెట్లో తీసుకున్నా. మన గుజరాతీ గల్లీ ఉంది కదా కోటిలో, దాని ఆపోజిట్ లైన్లో మనకైతే షాప్స్ ఉంటాయి, కెమెరాకి సంబంధించిన అన్నీ కూడా అక్కడ దొరుకుతున్నాయి మనకి. సో ఆడికి వెళ్ళి నేనైతే మైక్ తీసుకున్నా. ఎంత పడుతుంది ఏం తర్వాత చెప్తా మీకు. సో మనం ఇట్లాంటి అంటే యాక్చువల్లీ కనెక్టర్ తీసుకుని వెళ్ళినా, బట్ కనెక్టర్ రాకుండా డైరెక్ట్ మైకే తీసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర మీడియా మోడ్ ఉంది కాబట్టి మన కనెక్టర్ అవసరం లేదు. సో నేను మైక్ చేస్తున్నా. నేను చూసి కదా last 2 videos. So last 2 videos అయితే మనకి మొత్తం నాయిస్ చాలా వచ్చింది. సో ప్రస్తుతానికైతే మనము మైక్ కనెక్ట్ చేసినాం మంచిగా. సో నేను టెస్ట్ చేసి ఇది అప్లోడ్ చేస్తా, టెస్ట్ చేసేదాకా అప్లోడ్ చేయను నేను. ఒకవేళ ఇది బాగా వచ్చింది అనుకోండి వాయిస్, అప్పుడు నేను అప్లోడ్ చేస్తా, లేకపోతే చేయను. సో మంచిగా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే, నాయిస్ ఏం రాకుండా బాగానే వచ్చింది అనుకుంటున్నా. బట్ ఇక చిన్న దీనికి అప్డేట్ చేయాలి ఒకటి, ఎందుకంటే మౌంట్ చేసినప్పుడు నేను ఒకటి ఉంటుంది అనమాట, మన స్టిక్ చేసేది కాకుండా
దానికి ఒక బ్యాండ్ లాగా ఉంటుంది, అది పెడితే మనకి హెల్మెట్ వైజర్ మొత్తం క్లోజ్ కాదు. సో ప్రస్తుతానికైతే నేను అది కనెక్ట్ చేసిన. సో లాస్ట్ వీడియోస్ చాలామంది అంటే క్లిక్ అయితే చేసిర్రు, బట్ వీడియో మొత్తం చూడలేదు. నాకు అర్థమైంది ఎందుకో, ఎందుకంటే అది మొత్తం నాయిజీ నాయిజీ ఉంది కాబట్టి. నేను అనుకున్నా అప్పుడే, కాకపోతే చూద్దాం వీడియో అప్లోడ్ చేద్దాం ఎట్లుందో రెస్పాన్స్, కమ్సే కమ్ ఎవరికైనా రీచ్ అయితే బాగుంటుంది కదా, చూస్తారు కదా అట్లీస్ట్ వీడియోస్ అని నేను అప్లోడ్ చేసిన. నాకు తెలుసు ఆ వీడియోస్ అంతా మొత్తం నాయిజీ ఉన్నాయి, అంతా బాగా రాలేవని. బట్ విజువల్స్ మంచిగా వచ్చినాయి, ఆడియో మాత్రమే చండాలంగా వచ్చింది. ఇప్పుడు ఎట్లుంది కమెంట్ చేసి చెప్పాలి మీరు, ఎందుకంటే కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. ఒకవేళ నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే మీరు లైక్ చేయండి, లైక్ చేస్తే కొంచెం మన వీడియో బూస్టింగ్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే శంషాబాద్ రోడ్లో ఉన్నాము. ఈ రోడ్లోకి రావడానికి కారణం ఏంటి అంటే మనకి రోడ్ చాలా కొంచెం ఫ్రీ ఉంటుంది అనమాట. మన సిటీలో పోయి ట్రాఫిక్లో ఇవన్నీ మనం ఎక్స్పెరిమెంట్ చేయలేము ఆడ. ఇక్కడైతే కొంచెం బెటర్ ఉంటుంది. So most of the people who are watching my video are from Hindi అనమాట, హిందీ బ్యాక్గ్రౌండ్. బట్ వాళ్ళకి అర్థం కావట్లే. చూద్దాం మనం నెక్స్ట్ ఎప్పుడైనా వ్లాగ్ హిందీ కాకుండా అట్లీస్ట్ కొంచెం మిక్స్ ఇంగ్లీష్ తెలుగు అట్లా మాట్లాడే ట్రై చేద్దాము. ఇది ఎట్లా అంటే మనం ఇన్స్టెంట్గా మాట్లాడాలి, ముందు స్క్రిప్ట్ ఏమి ఉండదు కాబట్టి, మనం కొంచెం ఆలోచించి మాట్లాడాలంటే కొంచెం కష్టమవుతుంది అనమాట. సో నేను ఏదో క్యాజువల్గా మాట్లాడేస్తుంటా కాబట్టి మనకి అట్లుంటుంది. స్క్రిప్ట్ అయితేనేమో మనం మంచిగా రాసుకొని చేసుకోవచ్చు, స్క్రిప్ట్ కాదు కదా ఇది. సో ఇది శంషాబాద్కి పోయే రోడ్డు. ఇక్కడ ఫ్లైఓవర్లు అయితే మంచిగా వేసిర్రు, మస్తు ఉంది ఫ్లైఓవర్ అయితే. ఇంతకుముందు చాలా ట్రాఫిక్ ఉంటుండే ఇక్కడ, ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళేటప్పుడు మనకి మధ్య మధ్యలో క్రాసింగ్స్, యూటర్న్స్ అవి వస్తాయి అన్నమాట. అక్కడ వచ్చినప్పుడు చాలా ట్రాఫిక్ అవుతుండే, బట్ ఇప్పుడు అవన్నీ లేవు అనమాట. ఓన్లీ ఎక్కడ అంటే ఓఆర్ఆర్ దగ్గరలో కొంచెం, అంటే ఓఆర్ఆర్ ఎక్కే దగ్గర కొంచెం ఉంటుంది లైట్గా ట్రాఫిక్, బట్ మరీ ఎక్కువ ఉండదు, కొంచెం స్టక్ అవుతాయి అనమాట వెహికల్స్ అక్కడ. మిగతా అంతా రోడ్డు క్లియర్ ఉంటుంది. సో ప్రస్తుతానికి ఫ్యూయల్ రేంజ్ 62, ఎందుకంటే మనం హైవేలో వచ్చినాం కాబట్టి. ఇప్పటిదాకా అదే 50 లోపల చూపించింది, మనం హైవేలో వచ్చినాం ఒక 2-3 కిలోమీటర్స్ కాబట్టి అది ఫ్యూయల్ రేంజ్ పెరిగింది ఇప్పుడు. సో యావరేజ్ అయితే మన బండి మైలేజ్ 35 ఇస్తుంది, 35-37 ఇస్తుంది మన సిటీలో. మనము లాంగ్ మనం ఇట్లా హైవేలో కొట్టినప్పుడు 40-42 దాకా ఇస్తుండొచ్చు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, బట్ నేను మామూలుగా చూసిన రివ్యూస్ ప్రకారం అయితే 40-42 ఇస్తుందంట.
మీకు ఇక్కడ చూస్తుంది కనిపిస్తుందో లేదో మీకు, ప్రస్తుతం అయితే మన వెహికల్ 538 కిలోమీటర్స్ తిరిగింది ఇప్పటి వరకు. సో ఇంకొక 400 వేసుకోండి అప్రాక్సిమేట్లీ, దాని తర్వాత సర్వీసింగ్ వెళ్ళిపోతుంది మన బండి. సో ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయిన తర్వాత చెప్తా మీకు ఎంత ప్రైస్ అయింది, ఏంది కాస్ట్ అనేది. ఎందుకంటే తెలియాలి కదా ఎక్స్పెన్సెస్ ఎంత అయితే అనేది, అంటే వేరే వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది. మిగతా 350cc సెగ్మెంట్లో ఉన్న బండి నడిపే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది అనమాట, ఇది ఎక్కువ కష్టపడుతుందా తక్కువ కష్టపడుతుందా. ఇంకా నాకు కూడా అర్థమవుతుంది మీరు కమెంట్ చేస్తే. బట్ ఇది బెటర్ పాయింట్ ఏంటంటే ఈ వెహికల్లో మనకి సర్వీసింగ్ రేంజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఒక 5000 కిలోమీటర్స్ వేరియేషన్ ఉంది servicing to servicing, 5,000 to 6,000. చాలా బెటరే కదా. 5000 కిలోమీటర్కి సర్వీసింగ్ అంటే ఒక 2000 2500 అలా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో హిమాలయన్ పోతుంది అక్కడ. మనం కూడా హిమాలయం కొందాం అనుకున్నాం కానీ కొంచెం పెద్దగా అవుతుంది బండి, ఇంకొకటి అది కొంచెం కాస్ట్ ఎక్కువ. ఎందుకు అది ఇంకో ప్యూర్లీ అడ్వెంచరస్ కాబట్టి మనం అంత అడ్వెంచర్ చేయం కదా. మోస్ట్లీ మనం కొడితే లాంగ్ రైడ్ కొడతామేమో, లేదంటే సిటీలో ఉంటాం కాబట్టి మనకు అంత అవసరం లేదు. సో ఇది శంషాబాద్ ఫ్లైఓవర్ అన్నమాట. దీని కింద నుంచి వెళ్తేనే మనకి శంషాబాద్ రైట్ సైడ్కి వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. అది మెయిన్ బస్ స్టాండ్ అన్నమాట శంషాబాద్ది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసి మనమైతే చెక్ చేసుకుందాము ఎట్లా రికార్డ్ అవుతుంది వాయిస్ అనేది. ఒకవేళ మంచిగా రికార్డ్ అవుతుందంటే మాత్రం నేను ఇది కంటిన్యూ చేస్తాను, లేకపోతే మనం మళ్ళీ మైక్ చేంజ్ చేయడమో ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. మండే కాబట్టి అందరు కూడా హ్యాపీ మండే, అందరికి లేజీగా బోరింగ్గా ఉంటుంది ఈరోజు మండే అంటే. బట్ మనం కొంచెం ఇట్లా ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి. సో అదనమాట. చూస్తారు కదా రోడ్ అయితే అసలు ఇంత కూడా ట్రాఫిక్ జామ్ ఉండదు మీకు. ఒకప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ అసలు కింద నుంచి వెళ్తే మాత్రం, ఇప్పుడైతే అస్సలు లేదు ట్రాఫిక్ జాము. నాకు అదే అనుకున్నా లాస్ట్ టైం 2 వీడియోస్ అప్లోడ్ చేయాలా వద్దా అని చెప్పేసి, ఎందుకంటే చాలా నాయిజీ ఉంది కదా అని చెప్పి. కాకపోతే నేను ఏం చేస్తున్నాను మీకు ఐడియా ఉండాలి కదా, మీకు తెలియాలి కాబట్టి ఫస్ట్ అయితే ఆ వీడియోస్ అప్లోడ్ చేసిన, దాని తర్వాత అప్గ్రేడ్ అయిన తర్వాత అంటే ఈ మైక్ అది సెట్టింగ్ అంతా చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తే మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది కదా, నేను ఏం చేస్తున్నా అని ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా అని మీకు అర్థం కావాలి కదా. అంటే యూట్యూబ్లో వీడియో చేయడం అంటే చాలా ఈజీ అనుకుంటారు, బట్ అంత ఈజీ కాదు. ఈజీ అయితే బాగానే ఉంటుంది, బట్ అంత ఈజీ అయితే కాదనమాట. చాలా ఉంటుంది దీనిలో కాంప్లికేషన్స్.
ఇది పైనుంచి వెళ్తే మనకి శంషాబాద్ పోతాం, అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతాము. స్ట్రైట్ పోతే మనకి బెంగళూరు హైవే, ఒకటే రోడ్ అనమాట బెంగళూరుకి. సో ముందుకెళ్ళి మన సైడ్కి ఆపుకొని చెక్ చేద్దాం వీడియో ఎట్లా వస్తుంది ఏందనేది. వీడియో బాగా వస్తుంది అని అంటే మనం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాము. ఇవాళ జస్ట్ టెస్టింగ్ పర్పస్ అనమాట, జస్ట్ టెస్ట్ చేసుకుంటున్నా ఎట్లా వస్తుంది ఏందనేది. లాస్ట్ 3 వీడియోస్ నుంచి మొత్తము టెస్టింగ్ సరిపోయింది. ఒకవేళ ఇప్పుడు వస్తే మంచిగా వస్తే బాగుంటుంది వీడియో. మనకి ఈ మోటో బ్లాగ్ అంతా సెటప్ అలవాటు లేదు కాబట్టి నార్మల్గా ఇన్ని రోజుల నుంచి నేను తీసిన వీడియోస్ అన్నీ కూడా ఫోన్తోనే తీసిన కాబట్టి నాకు ఈ మోడ్ అనేది అలవాటు లేదనమాట. ఈ వేరియేషన్ డిఫరెంట్గా ఉంది కదా, కొంచెం దీన్ని కూడా సెటప్ చేసుకోవాల్సి వస్తుంది. సో నేను దీనికి యూజ్ చేసిన మైక్ నార్మల్ మైక్ అనమాట, బ్రాండ్ ఏం కాదు. బట్ అన్ని మైక్ సపోర్ట్ చేయవు మీడియా మోడ్కి, దానికి కొన్ని మైక్స్ మాత్రమే సపోర్ట్ చేస్తాయి. అవన్నీ చెక్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం అనుకోండి, ఆ సపోర్ట్ చేయకపోతే వేస్ట్ అయిపోతుంది తీసుకొని, టైం కూడా వేస్ట్ కదా. ఒకవేళ రిటర్న్ ఆప్షన్ ఉన్నా కూడా టైం వేస్ట్ అనమాట. అందుకే నేను direct Market పోయినా, direct Market పోయి అక్కడ నుంచి తీసుకున్నాను అనమాట మైక్. నా దగ్గర ఇప్పటిదాకా 2-3 మైక్స్ ఉన్నాయి, బట్ దానిలో ఒక మైక్ సపోర్ట్ చేసినట్టే చేస్తుంది కానీ అది వాయిస్ అనేది మైక్ నుంచి రికార్డ్ అవుతలేదు, మీడియా మోడ్ నుంచి రికార్డ్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అంటే మీడియా మోడ్ ఇట్లా బయట సైడ్ ఉంది కాబట్టి, బయట ఉంది కాబట్టి అది వాయిస్ మొత్తము మీడియా మోడ్ రికార్డ్ అవుతుంది, అది నాయిస్ వస్తుంది బాగా, విండ్ నాయిస్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు అందుకనే నేను మైక్ కనెక్ట్ చేసిన. సో అందరూ హోప్ఫుల్లీ వీకెండ్ ఎంజాయ్ చేసి అనుకుంటున్నాను నేనైతే. చేయాలి, ఎంజాయ్ చేయాలి. కనీసం ఎంజాయ్ చేయకున్నా కానీ అట్లీస్ట్ ఫుల్ రెస్ట్ తీసుకోవాలి వీకెండ్. సో ఇవాళ నుంచి మండే కాబట్టి మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ వీక్ దాకా వెయిట్ చేయాలి వీకెండ్ కోసం. కాకపోతే మధ్యలో మధ్యలో ఎట్లా మేనేజ్ చేయాలి వీడియోస్ అనేది నాకు అర్థమవుతలేదు, ఎందుకంటే మోస్ట్లీ మనకు టైం దొరకదు. ఆ టైం దొరికినప్పుడు రెస్ట్ తీసుకోవాలి, వీడియోస్ చేయాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా పర్సనల్ థింగ్స్ ఉంటే అవి చూసుకోవాలి. ఇవన్నీ మేనేజ్ చేయడం అంటే కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. సో పక్కన ఆపుదామంటే ఎక్కడ చిన్న నీడ కూడా లేదు. అక్కడ ముందు ఉందనుకుంటా. లాస్ట్ టైం మనం ఆపింది కొంచెం ముందు, చాలా దూరం వెళ్ళినాం మనము. ఈ సైడ్ ఆపుకుంటే బెటర్ ఏమో మరి, కొంచెం చెట్లు అవి లైట్గా ఉన్నాయి కాబట్టి ఆపుకుందాం. చెట్లు ఉన్నాయి, ఆపుకొని చూసుకుందాం వీడియో ఎట్లా రికార్డ్ అవుతుంది ఏందనేది.